అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఆయనకి కొన్ని జ్ఞాపకం చేశాడు. ఏం జ్ఞాపకం చేశాడంటే చూడండి, నేను ఒక మాట చదువుతాను. తిమోతికి రాయబడిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము చూడండి, నేను చదువుతాను 11వ వచనం. అంతియొకయ, ఈకొనియ, లుస్త్రాను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించితిని గాని వాటన్నిటి నుండి ప్రభు నన్ను తప్పించెను. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించి వారందరూ హింస పొందుదురు. తిమోతి ఎట్లా రక్షించబడ్డాడు అంటే, పౌలు గారిని వాళ్ళు కొట్టేస్తే, పౌలు గారిని వాళ్ళు చాలా హింస పెడితే కొట్టేసి చచ్చిపోయాడేమో అని బయటికి లాగి పారేస్తే ఆ సీన్స్ చూసి దేవుల్లో బలపరచబడ్డాడు తిమోతి. ఒకవేళ పౌలు తన్నులు తినలేదనుకోండి, మనకి ఎప్పటికీ తిమోతి పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక ఎప్పుడు మనం పొంది ఉండపోదు. పౌలు తన యొక్క దెబ్బలు, తన హింసలు, తన శ్రమల ద్వారా తిమోతిని మాత్రమే కాదు కన్నది. తిమోతికి ఉత్తరాలు రాయడం ద్వారా మనల్ని అందరినీ కన్నాడు. మనందరం చాలా విషయాలు నేర్చుకుంటున్నాం. ఇదంతా ఆయన సేవ ఎట్లా వచ్చింది? ఆ రోజు తన్నులు తినబట్టి, ఆ రోజు రాళ్ళతో కొట్టబడి, ఆ రోజు ఏడవబడి. శ్రమలు ఇతరులను దేవుని కొరకు ప్రభావితం చేస్తాయి. మన యొక్క ఆర్థిక లేములు, మన యొక్క నిరీక్షణ లేని పరిస్థితులు, చాలా కటకటలాడిపోయేటువంటి పరిస్థితులు. నీ ప్రభావం ఎట్లా ఉంది? నీ శ్రమల్లో నీ ప్రభావం ఎట్లా ఉంది? ఆలోచించ.